అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిష రత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. తొలి ఏకాదశి జూలై నెల 6వ తేదీ అంటే ఆదివారం నాడు వస్తుంది. ఈ యొక్క తొలి ఏకాదశికి మనం ఏమేం చేయాలి, ఇంట్లో మనకు అవకాశం ఉన్న పరిధిలో మనం ఏం పూజ చేస్తే మంచిది, ఎలాంటి నియమాలు ఆచరిస్తే మంచిది అని దాని గురించి ఈ వీడియో చేద్దామని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మనకు తొలి ఏకాదశితోనే మన పండగలన్నీ ప్రారంభమవుతాయి. గ్రామాల్లో పేలపిండి పండగ అని చెప్పి చాలా వేడుకగా కూడా చేస్తుంటారు. ఎందుకు తొలి ఏకాదశి అన్నారు? సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలకు 2 ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి ఉంటుంది, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి ఉంటుంది. మరి సంవత్సరానికి 24 ఏకాదశులు కదా, మరి ఈ ఏకాదశికే, తొలి ఏకాదశికి ఎందుకింత విశిష్టత అని తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు తొలి ఏకాదశి ఎప్పుడు వస్తుందంటే మరొకసారి చెప్తున్నాను, జూలై నెల 6వ తేదీ ఆదివారం నాడు తొలి ఏకాదశి వస్తుంది. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశే తొలి ఏకాదశి. ఆషాఢ మాసమే ఆధ్యాత్మికతకు మూలం, గుర్తుపెట్టుకోండి. ఆషాఢ మాసం అంటే పౌర్ణమికి పూర్వాషాఢ లేదా ఉత్తరాషాఢ. ఆషాఢ మాసం అని ఎందుకు పేరు వచ్చిందంటే పూర్వాషాఢ, ఉత్తర ఆషాఢ. చూసారా మరి ఈ నక్షత్రాలతో పౌర్ణమికి సంబంధం ఉంటే అది ఆషాఢ మాసం. ఈసారి అందుకే మీరు చూసారో లేదో గురు పౌర్ణమి అంటాం. రేపు 10వ తేదీ వస్తుంది, జూలై 10న పౌర్ణమి వస్తుంది, ఆషాఢ పౌర్ణమి, అదే గురు పౌర్ణమి. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం కనుక ఆ సంబంధం ఉంటే అంత విశేషం. ముఖ్యంగా ఇప్పుడు మరి ఈ తొలి ఏకాదశి గురించి చెప్పుకోవాలంటే 24 ఏకాదశులు ఉన్నప్పటికీ ఈ తొలి ఏకాదశి విశిష్టత ఏంటంటే విష్ణుమూర్తి శయనించేటువంటి రోజు, అంటే నిద్రకు ఉపక్రమించే రోజు. నిద్రపోవడం అంటే నిజంగా నిద్రపోతారని కాదండి, ఆయన యోగ నిద్రలోకి పోతారు. 4 నెలలు మన విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండి మరలా తిరిగి ఉత్తాన ఏకాదశిని కార్తీక మాసంలో నిద్ర నుంచి లేస్తారు. ఈ 4 మాసాలు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కూడా మరలా తిరిగి కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి ఉత్తాన ఏకాదశి వరకు కూడా ఈ యొక్క 4 నెలలు ఆధ్యాత్మికతలో చాలా ఉన్నతమైనటువంటి మాసాలుగా మనం ఆలోచించాలి. అంటే అంత విశేషమైనవి. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజు అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం నిద్రలేచి చక్కగా తలస్నానాలు ఆచరించి ఇల్లు చక్కగా బాగా బాగా శుభ్రం కడుక్కోండి. ఇల్లు కడిగేటప్పుడు గోమూత్రము, కల్లుప్పు, పసుపు పొడి వాటితో ఇల్లంతా కడుక్కోండి. కడుక్కునేసేసి తర్వాత ప్రధానంగా మీరు చేసే నిత్య పూజలు మీరు చేస్తూ మర్చిపోకుండా ఆ రోజు దయచేసి విష్ణుమూర్తికి సంబంధించిన అష్టోత్తరం, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర పూజ చేయండి.
అదేవిధంగా నివేదన పెట్టేటప్పుడు కట్టు పొంగలి అంటే మిరియాలతో చేసిన కట్టు పొంగలి, అదేవిధంగా పాయసం, ఆ రెండూ కూడా నివేదన పెడితే చాలా విశేషం. అయితే తొలి ఏకాదశికి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఏకాదశి రోజు కూడా ఇంట్లో ఎర్రగడ్డలు కానీ తెల్లగడ్డలు కానీ వాడకూడదు. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున అస్సలు అవి తీసుకోకండి. ఎందుకంటే మనకు కోపాన్ని రగిలించేవి కానీ తామస గుణాన్ని రగిలించేవి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆహారం తీసుకోకూడదు. అసలు తొలి ఏకాదశిలో ఏం చెప్పారు? ఉపవాసం ఉండమన్నారు. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఉపవాసం ఉండండి. ముఖ్యంగా తొలి ఏకాదశికి ముందు రోజే అంటే దశమి రాత్రే, అంటే శనివారం రాత్రికే ఆహారం చాలా సాత్వికంగా తీసుకోండి, అల్పాహారం తీసుకోండి. ఇక తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఆధ్యాత్మికంగా అందరూ గడిపితే చాలా మంచిది. ముఖ్యంగా మీరు చేసే పూజలతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం ప్రతి ఒక్కరూ చేయండి. అదేవిధంగా శ్రీ సూక్తం ప్రతి ఒక్కరు చేయండి. ఇంట్లో మీకు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఆనందంగా ఉంటుంది, దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే మరి ఉపవాసం అనేది పాపం పెద్దవాళ్ళు, అదేవిధంగా రోగాలతో బాధపడేవాళ్ళు, షుగర్ బీపీ ఉన్నవాళ్ళు అల్పాహారం తినకుండా ఉండలేరు. ఏం చేద్దాం? అల్పాహారంలో ఏం చెప్పారంటే ఎంత వీలైతే అంత తక్కువ ఆహారం, పాలు, పండ్లు అలాంటివి తీసుకొని ఉండి చేయండి. ఈ యొక్క విశేషమైన రోజండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క తొలి ఏకాదశి ఇంత విశేషం కనుక మీరు జాగ్రత్తగా ఆచరించండి. అవకాశం ఉన్న మేరకు ఆ రోజు వండినటువంటి ఆహారాలు తీసుకోకూడదనేది శాస్త్ర ప్రమాణం. మరి ఇది ఎంతవరకు మీరు ఆచరించగలరు అంతవరకు ఆచరించండి. కానీ విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, మర్చిపోకుండా అందరూ కూడా శ్రీ సూక్త పారాయణం అనేది ఖచ్చితంగా చేయండి. దాన ధర్మాలు ఇవ్వండి. ఆ రోజు గుమ్మడికాయ ఆహారంగా కూడా తీసుకోకూడదు, ఆహారంలో గుమ్మడికాయ వాడకూడదు, గుర్తుపెట్టుకొని. ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, గుమ్మడికాయ, దుంపకూరలు కూడా ఏవి కూడా వాడకుండా ఉంటే చాలా మంచిదని శాస్త్ర ప్రమాణం, దయచేసి గుర్తుపెట్టుకోండి. దానానికి చాలా విశేషం ఉంది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్ళి దర్శించండి, అంత విశేషం. ముఖ్యంగా తొలి ఏకాదశి ఇంకో విశిష్టత ఏంటంటే ప్రకృతి పరంగా మార్పు వస్తుంది. ఇప్పుడు దాకుండా వేడిపోయి కొంచెం చల్లదనం రావడము, అంతేకాకుండా సూర్యుడు ఉత్తరార్ధం నుంచి దక్షిణార్ధం వైపు ప్రయాణం ప్రారంభిస్తారు. అందుకే దక్షిణాయనం అని కూడా అంటాం. అయితే వాస్తవంగా దక్షిణాయనం అనేది జూలై నెల 16 నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఇంకా దగ్గరలో ఉన్నాం, దక్షిణాయనానికి దగ్గరలో ఉన్నాం. సూర్యుడు కూడా దక్షిణాయనం వైపు పయనించడం ప్రారంభమవుతుంది, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరి ఇటువంటి విశేషమైనటువంటి ఈ తొలి ఏకాదశి అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని, ముఖ్యంగా తొలి ఏకాదశి పూజలు చేసుకున్న వాళ్ళ ఇళ్లలో ఉదయం 7:50 నుంచి 8:35 వరకు బాగుంది. అది తప్పితే ఒకరు కుదరని పక్షంలో 10:50 నుంచి 11:35 మధ్య కూడా బాగుంది. పూజకి ఎప్పుడైనా విశేషమే చేసుకోవచ్చు. అవకాశం ఉన్న మేరకు ఈ సమయం అవకాశం ఉంటే ప్రయత్నించండి. అందరి ఇళ్లలో తొలి ఏకాదశి పండగ హిందువులకి చాలా విశేషం. ప్రతి పండగకు ఇది ఆది మూలం ఇదే. ఈ పండగ నుంచి ఇంకా అన్ని పండుగలు ప్రారంభమవుతాయి కనుక అందరూ చాలా ఇష్టంగా చేసుకొని పండగ ఇంట్లో అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరికీ విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారికి ఆశీస్సులు ఉండాలని, ముఖ్యంగా మన తోటి ఉండేవాళ్ళు ఎవరైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళని గమనించుకొని వాళ్ళకు కూడా పండగ చేసే అవకాశం ఇవ్వాలని దాన ధర్మాలు బాగా చేయాలని, అవకాశం ఉన్న మేరకు బ్రాహ్మణులకు శాకములు దానం ఇవ్వాలని, బియ్యం దానం ఇవ్వాలని, పేదవాళ్ళు ఎవరున్నా మీ చుట్టుపక్కల వాళ్ళకి దానం ఇవ్వాలని ఈ తొలి ఏకాదశి అందరూ ఉపయోగించున్న మనసారా తెలియజేసుకుంటూ, మీ ఏదైనా సందేహాలు దీని మీద ఏదైనా ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830 సంప్రదించగలరు. నమస్కారం.